విజయనగరం రాజకీయ పార్టీలు ప్రతి పోలింగ్ బూత్ కు తమ ప్రతినిధిగా ఒక ఏజెంట్ను నియమించుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎస్ శ్రీనివాసమూర్తి కోరారు. తమ ఛాంబర్లో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో మంగళవారం సమావేశాన్ని నిర్వహించి వారి నుంచి పలు సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ గతంలో అదే వార్డుకు చెందిన వ్యక్తిని మాత్రమే బిఎల్ఏగా నియమించే అవకాశం ఉండేదని, తాజాగా దాన్ని ఎన్నికల కమిషన్ సవరించిందని చెప్పారు. నియోజకవర్గం పరిధిలోని వ్యక్తులను అదే నియోజకవర్గంలో ఎక్కడైనా బిఎల్ఏగా నియమించుకునే వెసులుబాటును ఎన్నికల కమిషన్ కల్పించిందని డిఆర్ఓ తెలిపారు. బిఎల్ఏను నియమించడం ద్వారా ఒక వ్యవస్థీకృత యంత్రాంగం ఏర్పడుతోందని సూచించారు. అలాగే ఎన్నికల ప్రక్రియ సజావుగా పారదర్శకంగా పూర్తి చేసేందుకు దోహదపడుతుందని అన్నారు.
రిక్వెస్ట్ చేయడం, మీరు ఇచ్చింది ఏదైనా ఉంటే అపాయింట్ చేయడం. అయితే దీంట్లో ఉన్న ఒక క్లారిఫికేషన్ ఏమొచ్చిందంటే, మనకి గతంలో బిఎల్ఏ అదే పార్ట్లో ఉండాలని ఉండే, ఇప్పుడు ఒకవేళ ఆ పార్ట్లో బిఎల్ఏ మీకు దొరకకపోతే పార్టీకి ఉదాహరణకి విత్ ఇన్ the కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళని మీరు బిఎల్ఏగా వేసుకోవచ్చు అనేది లేటెస్ట్ అమెండ్మెంట్. సో ఇందులో భాగంగా మీరు ఇప్పుడు వైడ్ రేంజ్ వచ్చింది కాబట్టి మీరు మా రిక్వెస్ట్ ఏంటంటే బిఎల్ఏస్ని అపాయింట్ చేయండి. మనకి రాబోయే అంటే ఇంకా వెళ్ళే కొంది ఫాస్ట్ అప్రోచింగ్ కదా మనం, కాబట్టి వీళ్ళు షిఫ్ట్ అయిపోయారంటే ఇంక వచ్చే అవకాశం లేదు. సో ఆ విధంగా మనము ఇది చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అది ఒకసారి మీరు ఇంటర్ ఇక్కడ జిల్లా లెవెల్లో మనం మీటింగ్ పెట్టినప్పుడు మనం ఏవైతే మాట్లాడుకుంటున్నామో, ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్స్లో మీ కౌంటర్ మీద లేకపోతే ఏదో ఒక ఓటర్స్ మీద, లేదు గజపతి నగరం ఉంది, లేదు ఎస్కోట్ ఉంది అనుకోండి, మనం ఇక్కడ నుంచి అలా మనం చేయడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా మనం చేస్తే ఫ్రీగా అంటే జిల్లా అది ప్రస్తుతానికి. సరే, మీకు తెలిసిందే మనకి మనం అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్ మనం కొత్తగా ఏం ప్రపోజ్ చేసాము, ఈ ప్రపోజ్ చేసిన పోలింగ్ స్టేషన్స్ కూడా బిఎల్ఓస్ను ప్రపోజ్ చేసి కూడా పంపించాం మేము. సో రేపు ఇవి కానీ అప్రూవ్ అయితే మీరు బిఎల్ఏస్ని కూడా వీటికి కూడా మనం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ విధంగా మనం అంటే మళ్ళీ ఫైనల్గా వచ్చినప్పటికీ మళ్ళీ మీ ముందు లిస్ట్ పెడతారు. అప్పుడు ఏమైనా చేంజెస్ ఉన్నా, అదనంగా కావాలన్నా, మోడిఫికేషన్స్ ఉన్నా కూడా చేయడానికి అవకాశం ఉంది. దీని గురించి కూడా చెప్పాను. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడదాము, సరేనా?